Hello friends, welcome back to our channel. నెదర్లాండ్స్కు చెందిన ఓ సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ పహల్గామ్ ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్, దాని తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య చోటు చేసుకున్న పరిణామాలపై మాట్లాడారు. ఈ సందర్భంగా ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుందా అని వారు అడిగిన ప్రశ్నకు జైశంకర్ సమాధానమిస్తూ భారత్ ఉగ్రవాదాన్ని ఎప్పటికీ సహించదని, పహల్గామ్ లాంటి దాడులకు పాల్పడుతూ అమాయకుల ప్రాణాలు తీసే ఉగ్రవాదులను మట్టుబెట్టాలనే లక్ష్యంతోనే భారత్ ఆపరేషన్ సింధూర్ను చేపట్టిందని ఆయన అన్నారు. ఆపరేషన్ సింధూర్కు ఒక నిర్దిష్టమైన లక్ష్యం ఉందని, పహల్గామ్ లాంటి ఉగ్రదాడులు జరిగితే వారిని మట్టుబెట్టేందుకు ఆపరేషన్ సింధూర్ కొనసాగుతూనే ఉంటుందని ఆయన అన్నారు. ఉగ్రవాదులు పాకిస్తాన్లో ఉన్న వదిలిపెట్టమని, వారు ఎక్కడ దాక్కున్నా వారు ఉన్న చోటుకు వెళ్లి మరీ అంతమొందిస్తామని అన్నారు. తర్వాత పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడి గురించి జైశంకర్ మాట్లాడుతూ, ఇటీవల భారతదేశం పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నాయి. దానికి కారణం భారత్లోని జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి. పచ్చని పర్యావరణాన్ని ఆస్వాదించేందుకు వచ్చిన 26 మంది అమాయక పర్యాటకులను మతం అడిగి మరీ ఉగ్రవాదులు కాల్చి చంపేశారు. ఇది భారతదేశాన్ని తీవ్రంగా కలిచివేసింది. అంతేకాకుండా కశ్మీర్ ఆర్థిక వ్యవస్థకు ప్రధానమైన పర్యాటకానికి హాని కలిగించింది అని ఆయన అన్నారు. మతపరమైన విభేదాలను సృష్టించే ఉద్దేశంతో ఈ దాడి జరిగిందన్నారు. పహల్గాం దాడికి ప్రతీకారంగా 7 తెల్లవారుజామున భారత్ ఆపరేషన్ సింధూర్ను చేపట్టిందన్నారు. ఈ ఆపరేషన్తో పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లోని 9 ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేశామని ఆయన తెలిపారు. జైషే మహ్మద్, లష్కరే తోయిబా, హిజ్బుల్ ముజాహిదీన్ వంటి ఉగ్రవాద సంస్థలకు చెందిన 100 మందికి పైగా ఉగ్రవాదులు మరణించారని చెప్పుకొచ్చారు. ఈ దాడి తర్వాత పాకిస్తాన్ నియంత్రణ రేఖ వెంబడి జమ్మూ కాశ్మీర్లో సరిహద్దుల ప్రాంతాల్లో ప్రతీకార దాడులకు పాల్పడిందని, వాటిని సమర్థవంతంగా ఎదుర్కొన్న భారత్ తర్వాత పాకిస్తాన్లోని వైమానిక స్థావరాలపై దాడి చేసి పాక్లోని ఎయిర్ బేస్లను ధ్వంసం చేసిందన్నారు. ఇక ఆ తర్వాత మే 10న రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంతో పరిస్థితులు సద్దుమణిగాయని తెలిపారు. భారతదేశం చేపట్టిన ఈ ప్రతీకార దాడుల వల్ల అంతర్జాతీయ స్థాయిలో కూడా స్పందన ఏర్పడింది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ తీసుకున్న ఆపరేషన్ సింధూర్పై పలు దేశాలు స్పందించాయి. ఉగ్రవాదాన్ని ఎదుర్కొనే భారత పోరాటాన్ని అనేక దేశాలు మద్దతు పలికాయి. United States, France, Germany, Australia వంటి దేశాలు ఉగ్రవాదంపై భారత ప్రభుత్వపు ధైర్యవంతమైన నిర్ణయాన్ని ప్రశంసించాయి. అంతేకాకుండా పాకిస్తాన్కు ఉగ్రవాదులకు సహకరించవద్దని అంతర్జాతీయ వేదికలపై నొక్కి చెప్పిన దేశాల సంఖ్య పెరిగింది. కశ్మీర్లో భద్రతా వ్యవస్థ మరింత బలోపేతం చేయబడింది. గడిచిన కొన్ని నెలల్లో ఉగ్రవాద కార్యకలాపాలు గణనీయంగా తగ్గినట్లు అధికారులు వెల్లడించారు. పర్యాటకుల రాకపోకలు మళ్లీ ప్రారంభమయ్యాయి. కశ్మీర్ పర్యాటక రంగాన్ని తిరిగి కోలుకోవడానికి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. పహల్గాం దాడి నుంచి బుద్ధి తెచ్చుకుని భద్రత పెంచడంతో పాటు స్థానిక యువతను అభివృద్ధి మార్గంలో నడిపించే చర్యలు ప్రారంభమయ్యాయి. ఈ చర్యలు ప్రాంతంలో శాంతిని నెలకొల్పేందుకు దోహదపడుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.